సాటిస్ఫాక్షన్ కావాలి, సమాజానికి మనం ఏం చేసామనేది ఆ రకంగానే చేస్తూ దాన్ని అలాగే మరి అభివృద్ధి పరిచారు. అది చాలా చక్కగా ఆ ఇన్స్టిట్యూట్ అనేది బాగా నడుస్తుంది. అదేవిధంగా మన రవితేజ ఎడ్యుకేషన్ స్కూల్ హెచ్ఐవి పిల్లలు తంగెనమూడిలో ఉండేది అది. అప్పుడు నా మిత్రుడు అక్కడ సర్పంచ్ వారికి కూడా చెప్పాను ఇమ్మని, వాళ్ళకి ధైర్యం సరిపోలేదు. నేను అప్పుడు అంతకుముందు ఎంపీటీసీ ఉండేటప్పుడు వాళ్ళకి రైస్ ఇచ్చేవాడు ప్రతి నెల. తన దగ్గర నాకు వస్తే రాజరాజేశ్వరి కాలనీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏడు వందల యాభై గజాలు ఇచ్చే వాళ్ళ పదిహేను వందలు రెండు వేల గజాలు ఇస్తున్నారు. చక్కగా చాలా మంది పిల్లలు ఉంటున్నారు, వాళ్ళు కూడా చాలా బాగున్నారు. ఇదే మనకి తృప్తినిచ్చేటువంటి. తర్వాత సోదరుడు వీరభద్రరావు చాలాసార్లు కలిశారు, వేరే చోట ఏదైనా ఇంకా అంటే మనకి ఆ స్టేజ్లో పదవులు రాలా. తర్వాత అప్పుడు సర్పంచ్గా మనకు మంచి అవకాశం దేవుడు ప్రశ్నించారు కనుక అక్కడ ఇవ్వగలిగాం. ఆ తర్వాత నుంచి ఎందుకంటే ఇవాళ అందరం కూడా అన్నీ ఉండి చూపు చూపు ఉండి మరి శరీరం అంతా అవయవాలన్నీ బాగుండి అనేక రకాలు అనుభవిస్తున్నప్పుడు ఈరోజు అవయవాలు బాగున్నప్పుడు కూడా అసలైనటువంటి ఈ సమాజాన్ని ప్రకృతిని చూసేటువంటి ఇదిలే కోల్పోవడం అనేది మనకు చాలా ఇది కనుక మనం ఏ రకమైనటువంటి సహకారం మా ద్వారా అవుతుందనుకున్నా ఇప్పుడు అన్నగారు అన్నాది గారు కానీ లేకపోతే సోదరులు రామారావు గారు కానీ మన ఎన్జిఓస్ అందరూ కూడా అన్ని సంఘాలు కూడా మీరంటే అభిమానం, ఒక గౌరవం అందరికీ ఉంది. మీరు ఈ బస్సు సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ అయితే నాకు ఇవ్వండి, దాంట్లో ఎంతవరకు సాధ్యపడి అనేది చేస్తాం. ఇమీడియట్గా ముందు హ్యాండిక్యాప్స్కి సీట్ అన్నారు, దాన్ని అయితే ఇమీడియట్గా మనం గ్రౌండ్ వర్క్ మీద అది ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు, ఎందుకంటే గతంలో కూడా ఉన్నాయి. అట్లాగా ఇంక మిగతాది ఫిఫ్టీ పర్సెంట్ అల్ట్రా డీలక్స్ వరకు ఉన్నాయి అన్నారు, దాన్ని అయితే బోర్డు దృష్టికి తీసుకుపోవాలి. మీరు కూడా మీ టీం తరఫున స్టేట్ వైడ్ మీ కమిటీ తరఫున అంటే ఎక్కువ మంది కలవడం పవన్ కళ్యాణ్ గారి దగ్గర కొంత సాధ్యపడకపోయినా ఏంటంటే ఏదైనా మీటింగ్ సందర్భాలు ఉంటే మనం అక్కడ తీసుకెళ్ళగలుగుతాం. కానీ మీ కమిటీ ఏదైనా నిర్దిష్టమైనటువంటి ఒక సంఖ్యతో మీరు రిప్రజెంటేషన్ పవన్ కళ్యాణ్ గారికి చేసుకుంటే నేను కూడా పైన చెప్తాను. ఆయన మంగళగిరిలో ఉన్నప్పుడు మీకు అక్కడ టైం ఇప్పిస్తాను, మీరు వెళ్ళి కలుస్తానికి నేను అవకాశం ఇప్పిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా నా ద్వారా ఇప్పుడు కమ్యూనిటీ హాల్ అడిగారు, ఒకసారి ఎమ్మెల్యే గారిని మీరు కూడా సంప్రదించండి. మనకి బస్ స్టాండ్ దగ్గరలో అంటే దొరకవు, ఏదైనా వీలు కుదిరితే దీంట్లో ఈ లైన్లో ఏమన్నా ఉంటే అవకాశం ఉంటే చేసుకుంటానుకో, లేదనుకుంటే స్థలం అంటే కావాలనుకున్నప్పుడు ఈ యొక్క.